అందరికీ నమస్తే, నా పేరు రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidharsharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండబోతుందో తెలియజేయండి.
జూన్ నెలలో అమావాస్య తర్వాత, అంటే ఈ జూన్ రాకముందే మనకు ఈ అమావాస్య తర్వాత జ్యేష్ఠమాసం ప్రారంభం.
ప్రారంభం.
ఎందుకు జ్యేష్ఠమాసము ప్రారంభము అమావాస్య అని చెప్పడం అంటే అందరూ కూడా జూన్ నెల జూన్ నెల అని చెప్తూ ఉన్నారు. కానీ ఈ యొక్క గ్రహాలు మారేటువంటి సందర్భాలు కొన్ని కొన్ని వేరు వేరు ఉంటాయి. సో నెల నెల అవేం మారవు. నెల నెల అంటే డేట్ ప్రకారంగా మారవు, అవి వాటి యొక్క పరిస్థితి ప్రకారంగా మారుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇట్టి ఈ జూన్ నెల లైక్ ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో 12 రాశులు కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతున్నాయి, అందులో నో డౌట్. ఎందుకు అంటే గత కొన్ని రోజుల నుండి కూడా కుజుడు స్తంభించాడు, ఎక్కడికి కదలకుండా ఉన్నటువంటి కుజుడు మనకు ఈ నెలలో జరిగేటువంటి పరిస్థితి. ఈ కుజుని యొక్క మార్పు వల్ల రియల్ ఎస్టేట్ కానీ, ల్యాండ్స్పై ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి వారు కానీ, ఈ రియల్ ఎస్టేట్ భూమి పడిపోయింది అని అనుకునేటువంటి సందర్భాలలో తిరిగి మళ్ళీ పికప్ అందుకునేటువంటి సందర్భాలు. మా ల్యాండ్ అమ్ముదామంటే రేట్ రావటం లేదు, 50 లక్షల ల్యాండ్ వాడు 25 లక్షలకు అమ్ముతున్నాడు అడుగుతున్నాడు, 35 లక్షలకు అడుగుతున్నాడు అని చెప్పి ఇవే విషయాలు గత 14-15 నెలల నుంచి కూడా మొత్తం రియల్ ఎస్టేట్ కుప్ప కూలిపోయింది అంటున్నారు.
అవును.
బీ రెడీ, వస్తుంది మళ్ళీ కూడా కుజుడు, కుజ భగవానుడు స్టార్ట్ అవుతున్నాడు, మళ్ళీ తిరిగి కొడతారు. ఇంతే, మొత్తం 12 రాశులకు సంబంధించి కూడా చాలా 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 బాగున్నాయి. మేషరాశి వారికి ఎంతో అద్భుతమైనటువంటి అవకాశాలు కానీ, అద్భుతమైన అత్యంత అత్యంత అద్భుతమైనటువంటి అద్భుతాలను సృష్టించేటువంటి పనిలో మీ ఆలోచనలు, మీ యొక్క మీకు కలిసేటువంటి వ్యక్తులు ఇన్ని జరుగుతున్నాయి ఇక్కడ. అయితే ఇక్కడ బాగా అర్థం చేసుకోండి, ఆ అక్షరము అంటే ఏ లెటర్, ఎల్ లెటర్, అదేవిధంగా లా అక్షరంతో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ పేర్లతో ఉండేటువంటి కంపెనీస్ కానీ, ఈ పేర్లతో ఉండేటువంటి వ్యక్తులు కానీ, ఈ పేర్లతో మొదలయ్యేటువంటి ఏదైనా కూడా ఏదో ఒక ప్రభంజనం కానీ, లేదా ఏదో ఒక ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ కానీ బాగా గుర్తుపెట్టుకోండి. లాస్ట్ మూమెంట్లో బెట్టింగ్ యాప్స్ గురించి కానీ, బెట్టింగ్ యాప్స్ గురించి చెప్పినటువంటి వ్యక్తి అన్వేషణ, నా అన్వేషణ, అతని పేరు అన్వేష్.
సో అదేవిధంగా ఈ బెట్టింగ్ యాప్స్లో ఉన్నటువంటి వారు కూడా కుంభరాశికి సంబంధించి, మీనరాశికి సంబంధించినటువంటి వారు, అదేవిధంగా మనకు కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారే ఎక్కువ ఉన్నారు. ఎస్ లెటర్తో పేరుతో ఉండేటువంటి వారు చాలామంది ఉన్నారు. అంటే చెప్తున్నాను. సో ఇప్పుడు మీకు లక్కు ఏదో ఒక రకంగా రాబోతున్నది. మనము మంచి వైపు ప్రయాణం చేయండి. నేను చెప్పేటువంటి విషయం, మంచిగా ప్రయాణం చేయండి, సత్కర్మలు చేసుకోండి. సో అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఏలినాటి శని అనగానే ఎవరూ భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ మేషరాశి వారు మీకు గురువు ఇప్పుడు చక్కగా కూడా మారడం జరిగింది. రాహుకేతుల మార్పు మీకు ఎంతో ప్రభంజనాన్ని సృష్టిస్తుంది. గత 2.5 సంవత్సరాల నుండి కూడా రాహుకేతు యొక్క దయ వల్లనే మీరు అద్భుతమైనటువంటి ఫలితాలు, అద్భుతమైనటువంటి తీర్థయాత్రలు, అద్భుతమైనటువంటి కాలక్షేపాలు, అద్భుతమైనటువంటి మన పుణ్యక్షేత్రాలు ఎన్నో ఎన్నో తిరిగి వచ్చారు. సో ఇప్పుడు ఇంకా లాభాలలో అద్భుతమైనటువంటి లాభాలకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎంతో అత్యంత అద్భుతమైనటువంటి లాభాలు. సో అదేవిధంగా ఆరోగ్యం విషయంలో మాత్రం కొంత జాగ్రత్తగా ఉండండి. కాళ్ళకు దెబ్బలు తాకడం కానీ, మీ కార్లు కానీ, టూ వీలర్స్ కానీ, ఈ టూ వీలర్ అమ్మి కొత్తది కొనుక్కోవాలని కానీ, లేదా కొత్తది కొనుక్కొని ఈఎంఐ కట్టలేక ఇబ్బంది పడడం కానీ, ఇలాంటివి జరిగే సిచ్యువేషన్స్ ఉంటాయి. అదేవిధంగా కొత్త కొత్త అవకాశాలు ఉన్నాయి ఇట్టి మేషరాశి వారికి ఈ యొక్క జూన్ నెలలో. అదేవిధంగా రిపీట్, అదేవిధంగా ఈ మేషరాశి వారు ఖచ్చితంగా కూడా స్థానచలనము, ప్రదేశ మార్పులు చెందేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగంలో పెను సంచలనాలు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మేషరాశి వారికి ఎవరైతే మీది ఒకవేళ మేషరాశి అయినప్పటికీ కూడా మీ యొక్క పేరు ఒకవేళ రా అక్షరమో మా అక్షరమో వేరే అక్షరాలతో ఉంటే మాత్రం పెద్దగా ఎఫెక్ట్ అయితే పడదు. ఇది కూడా గమనించుకోండి. ఇక విదేశీ ప్రయాణము 100% విదేశీ యోగం అద్భుతంగా గోచరిస్తూ ఉంది. దీంతో పాటుగా కొంతమేర శత్రువులు మాత్రం విపరీతంగా అడ్డగోలుగా పెరుగుతున్నారు. ఇట్లా ఎట్లా అంటే చెట్లకు నీరు పోసి పెంచినట్టుగానే అవుతుంది పరిస్థితి. సో అది కూడా గమనించుకోండి. వివాహం కాని వారికి వివాహం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. సంతానం కాని వారికి సంతానం అయ్యే యోగం కూడా ఉంది. కానీ కొంచెం జాగ్రత్త, నాన్ వెజ్కు దూరంగా ఉండండి, జంక్ ఫుడ్స్కు దూరంగా ఉండండి. కొంతమేర స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో చాలా జాగ్రత్త ఇట్టి మేషరాశి వారు ఈ యొక్క జూన్ నెలలో. అదేవిధంగా నూతన వ్యాపారాలు ప్రారంభానికి ఎంతో శుభంగా గోచరిస్తూ ఉంది. కొంతమేర మీ తండ్రి తరపు ఆస్తి లావాదేవీలలో కొంత గొడవలు జరిగేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇంకను ఈ యొక్క మేషరాశి వారికి శుభకార్యాలు నిర్వహించుకునేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. అదేవిధంగా కొంతమేర మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా మీకు తలపోటుగా మారేటువంటి పరిస్థితి ఉంది. ఎవరికి నమ్మి డబ్బులు వచ్చినా కూడా తిరిగి రాకుండా మీకు ఇబ్బంది జరిగేటువంటి పరిస్థితి అయితే ఉంది, అది గమనించుకోండి. ఇంకను ఈ యొక్క ఎవరైతే సినీ ఫీల్డ్ కానీ సినీ రంగంలో గారు ఉన్నారో వారికి అత్యంత అద్భుతమైనటువంటి అవకాశాలు, చాలా అంటే చాలా మంచి మంచి ఆఫర్స్ గోచరిస్తున్నాయి. కొంతమేర ఈ యొక్క <clears throat> మేషరాశి వారికి వాహన ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి, చాలా జాగ్రత్త. కొంత వస్తువులు అపహరణానికి గురి అయ్యే పరిస్థితి ఉంది. అంటే బంగారం లాస్ అవ్వడం కానీ, అంటే పోవడం కానీ, లేదా డబ్బులు ఎక్కడైనా పెట్టి దొంగతనానికి గురి అవ్వడం కానీ, నమ్మినటువంటి వారి నుండే వెన్నుపోటు ఇలాంటివి ఉన్నవి. సో కొంతమేర కాలభైరవునికి పాలను, జిలేబీని సమర్పించడం వల్ల అష్టమి రోజు మంచి ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. All the best.
గురుగారు, బాగా కలిసి రావాలి, అదృష్టం పట్టాలి, పాజిటివ్ వైబ్స్ మన చుట్టూ ఉండాలంటే ఎలాంటి పరిహారం చెప్తారు?
తల్లి, నేను ఒకటే చెప్తున్నాను, గురువు యొక్క అనుగ్రహం పొందాలి అనుకుంటే ఎల్లో రిలేటెడ్ పండ్లను దానంగా ఇవ్వమంటున్నాను. ఎల్లో రిలేటెడ్ ఉండే అటువంటి బట్టలు వేసుకోమని చెప్తున్నాను. అవి అందరికీ సాధ్యం కావచ్చు, సాధ్యం కాకపోవచ్చు. శనికి సంబంధించి స్టీల్ రిలేటెడ్ కానీ, లేదా మనకు ఇనుము రిలేటెడ్, అదే మన నల్ల నువ్వులను దానంగా ఇవ్వమని చెప్తాను. ఇక్కడ ఇవి అందరికీ సాధ్యం కావచ్చు, సాధ్యం కాకపోవచ్చు. సో ఓవరాల్గా నేను ఇవన్నిటిని బేస్ చేసుకొని లక్ష్మీ లాకెట్, ఇచ్ఛాశక్తి లాకెట్, దీన్నే మనము మన ఛానల్లో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క pendant gold related and steel related, gold related, ఇటు గురువు శని రెండింటికి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి విధంగా దీన్ని సృష్టించబడి ఎంతో అదృష్టమైనటువంటి ఈ యొక్క లాకెట్ను ఇప్పుడే ధరించి ఖచ్చితంగా కూడా నేను ఇప్పటి వరకు ఏ రత్నం కానీ ఏ యొక్క స్టోన్ కానీ ఏది ఎక్కడ నేను చెప్పలేదు, నేను చెప్పను కూడా.
అవును,
ఇది ఇందులో విషయం ఉన్నది, అది ధరించినటువంటి వారికి మాత్రం తెలుస్తుంది. ఇది మాత్రం నేను 100% ఓపెన్ ఛాలెంజ్గా చెప్తా. ఈ దీనికి సంబంధించి కూడా లైవ్ వీడియో కూడా మనం రిలీజ్ చేద్దాం. దీనిలో పవర్ ఏంది అనేది నేను చూపిస్తాను.
తప్పకుండా తప్పకుండా చేద్దాం గురుగారు. ఒక అద్భుతమైన లాకెట్ని పరిచయం చేశారు మనకి లక్ కలిసి రావడానికి చక్కగా.
అంతే, ఖచ్చితంగా.
నమస్కారం గురుగారు.